సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రాత్రైతే చాలు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు.
ఏవో మంత్రాలు చదువుతున్నాడు, మనకు తెలియదు మరి.
గట్టిగా అరవడం అయితే బాగా వినిపించిందమ్మా, మంత్రాలు చదవడం అవి.
ఏదో తీసి ఏదో పాతారని కూడా ఇక్కడ చెప్తున్నారు.
తలుపులు కూడా కొట్టాము, తలుపు తీయలేదు గంటసేపు.
అతను చదివిన మంత్రాలు అన్నీ మా దగ్గర రికార్డు ఉన్నాయి. అది ఏం పూజ చేస్తున్నాడో ఎవరికి తెలియదు.
ఎన్ఏడికి దగ్గరగా ఉన్నటువంటి విమాన్ నగర్ ఈ ప్రాంతవాసులు రాత్రైతే చాలు భయపడిపోతున్నారు. ఎందుకంటే ఏవో తెలియని క్షుద్ర పూజలు ఎవరో చేస్తున్నారు అంటూ చిన్నపిల్లలతో ఉన్న మాపై ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఎదుర్కొంటున్నామంటూ భయభ్రాంతులకు గురి చేసి నిన్న ఒక్కసారిగా రాత్రి బయటకు వచ్చి ప్రతి ఒక్కరూ పోలీసులు దీనిపై చర్యలు తీసుకోవాలి, ఈ క్షుద్ర పూజలు చేస్తుంది ఎవరు, అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది, సిటీ కల్చర్లో ఇప్పటికీ కూడా ఇలాంటి క్షుద్ర పూజలు, బ్లాక్ మ్యాజిక్ లాంటివి చూడటం కానీ జరుగుతున్నాయని తెలుసుకుంటేనే అసలు చాలా భయం అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది అసలు ఏం జరిగింది ఈ ప్రాంతంలో అడిగి తెలుసుకుందాం.
పూజలు చేసి మంత్రాలు అవి చేసి గట్టిగా ఆడడం అలా చేస్తున్నాడు. అందరూ వెళ్ళి అడిగితే నేను అమ్మవారికి కొలుస్తున్నాను, నేను మా దేవుడు ఆ టైం అప్పుడు మొక్కుకుంటున్నాను అనేసి చెప్తున్నాడు అంతే. అంతకు మించి ఇంకేం చెప్పట్లేదు.
అంటే ఆ గట్టిగా అరుస్తున్న అరుపులు మీకు వినపడుతున్నాయా? వినిపించి అందరూ వెళ్ళారా అండి?
వినిపిస్తున్నాయి. రికార్డ్ కూడా చేసాము.
ముందుకు రండి.
రికార్డ్ చేస్తే పోలీసులకు చెప్తే పోలీసులు సరిగ్గా వాళ్ళేం ఆన్సర్ చేయట్లేదు. మీరు ఎందుకు అలా చేయాలి, వాళ్ళ ఇంటికి మీరు ఎందుకు వెళ్ళాలి అనేసి అలా అంటున్నారు అంతే.
ఇప్పుడు ఈ మీరు ఉంటున్న ఇంటి వెనకాతల అక్కడ ఏ టైం అప్పుడు అండి మీకు ఇవన్నీ ఎందుకు అనుమానం వచ్చింది అసలు అతను ఇలా క్షుద్ర పూజలు అవి చేస్తున్నాడు అని?
నైట్ అతను 10 డేస్ నుంచి అలా చేస్తున్నాడంట. కానీ వేరే వాళ్ళు చూసి చెప్పారు. మేము 2 days back, 3 days back చూసాము. చూస్తే ఆ రోజు నైటు అతను లేడు. ఎలా వెళ్ళిపోయాడో అందరూ ఇంటి చుట్టూ కాపలా కాసినా అతను లేడు. ఎలా వెళ్ళిపోయాడో మరి వెళ్ళిపోయాడు పోలీసులు వచ్చేసరికి. మళ్ళీ నిన్న నైటు అందరూ ఉంటే నిన్న దొరికిపోయాడు అతను. దొరికిపోతే చాలాసేపు
ఏం చేస్తున్నాడు అప్పుడు అందరూ వెళ్ళి చూసేటప్పటికి?
అందరూ వెళ్ళి చూసి డోర్లు కొట్టేటప్పటికి కరెంటు పోయింది.
కరెంట్ తీసి.
కరెంటు పోయేసరికి ఏమో అతనికి ఎంతసేపు డోర్ కొట్టినా ఒక 10-15 నిమిషాలైనా డోర్ తీయడానికి నచ్చుకోలేదు. అతను ఏ తప్పు చేయనప్పుడు డోర్ మరి ఎందుకు తీయట్లేదో అర్థం కాలేదు మరి.
ఏం చేస్తున్నాడు? అమ్మవారు పూజలు చేస్తున్నానని చెప్తున్నాడు. ఒక్కడే ఉంటాడా ఆయన? ఇంట్లో ఎవరు ఉండరా అండి?
వాళ్ళ వైఫ్ ఒక బాబు పాప ఉంటారు. సమ్మర్ హాలిడేస్ కనేసి వెళ్ళిపోయి ఇంకా రాలేదు మరి.
అంటే మీకు తెలుసా అతను మామూలుగా ఏదైనా జాబ్ చేస్తూ ఉంటాడండి?
అంతే. మరి అంతకు మించి అతని డీటెయిల్స్ అయితే ఏం తెలియదండి.
కానీ ఎలాంటి సమయంలో ఆ ఇంటి నుంచి అతను అరుపులే అని మీకు ఎలా తెలుస్తుందమ్మా?
వాళ్ళ ఇంటి పక్కన వేరే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సౌండ్లు వినిపించి వాళ్ళు అందరికీ వచ్చి చెప్పారు. 11 ఆ టైంకి అలాగా సౌండ్లు అవి ఏవేవో సౌండ్లు వినిపించి తర్వాత 2 ఆ టైం అయ్యేసరికి అంతా కంప్లీట్ చేసుకొని ఎక్కడికి వెళ్తారో మరి తెలియదు.
ఇలాంటి సిటీ కల్చర్లో ఇలాంటివి అంటే భయం వేస్తుంది కదా.
అవునండి. కాకపోతే ఏంటంటే మనకి 2 డేస్ బ్యాక్ మంగళవారం రోజు మాకు అరుపులు అనేవి ఆ పక్కింటి అబ్బాయి వచ్చి చెప్పాడు. ఆవాలు వెళ్తే చాలా గట్టిగా అరుస్తున్నాడు అనమాట. అతను అడ్డం చూసి మాకే భయం వేసింది. సరేలే ఎందుకున్నాడు అని చూసి మేము అందరం వచ్చాం. వచ్చాక మేమందరం ఇక్కడ ఉన్నాం. ఉంటే అతను పూజ చేసుకొని బయటికి వెళ్ళిపోతున్నాడు. ఎలా వెళ్ళాడు ఏమో తెలియదు. మేమైతే 100కి డైల్ చేసాం. పోలీసు వారు వచ్చారు. వచ్చి మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంటే కానీ అవ్వదన్నారు. అంటే మరి 2 డేస్ ఆగి నైటు 11:30 అయింది. అతను పూజ స్టార్ట్ చేశాడు. మేమందరం వెళ్ళి వాయిస్ రికార్డ్ తీసుకున్నాం. అతను చదివిన మంత్రాలు అన్నీ మా దగ్గర రికార్డు ఉన్నాయి. మేము వెళ్ళి అడిగితే అమ్మవారిని కొలుస్తున్నాము, నేను ఇదే చేస్తాను, మా అమ్మని పిలుస్తున్నాను అనేసి అంటున్నారు. తర్వాత కూడా నిన్న నైటు ఎంత అయినా తర్వాత కూడా అతను ఇంటికాడ లేడు, వెళ్ళిపోయారు బయటికి. అంతే.
అంటే అతను చూడడానికి ఎలా ఉంటాడండి? మెంటల్ కండిషన్ అది?
మెంటల్గా అదేం కాదు మేడం, మామూలుగా ఉంటాడు. ఇంతకుముందు రియల్ ఎస్టేట్ చేసేవారంట. చేశాక అతనికి అప్పులు ఉన్నాయి, నాకు ఇదే బాధ అనేసి అని చెప్తున్నాడు అడిగితే.
అంటే ఈ అప్పుల బాధలు ఉన్నాయి, ఇలాంటివి బ్లాక్ మ్యాజిక్ చేస్తే అద్భుతాలు జరిగిపోతాయి అన్నదే ఏంటి అతను?
మరి అతని ఉద్దేశం మనకేం చెప్పట్లేదు. అది ఆల్రెడీ పోలీసు వాళ్ళు వచ్చారు, వెరిఫికేషన్ చేస్తున్నారు. ఏంటంటే మా దగ్గర పక్కా ప్రూఫ్ ఉండాలని అడుగు. మా దగ్గర ఉండేదైతే ఓన్లీ వాయిస్ రికార్డ్ తప్పించి ఇంకేం లేదు.
ఏం అరుస్తున్నాడు మీ దగ్గర ఉన్న వాయిస్ మీరు రికార్డ్ చేసేటప్పటికి?
ఏవో మంత్రాలు చదువుతున్నాడు, మనకు తెలియదు మేడం. చాలా మంత్రాలు చదివాడు. ఒక పావు గంట 20 నిమిషాలు మంత్రాలు చదివాడు. ఈలోపు మేము వెళ్తే దొరుకుతాడని మేము వెళ్తే మొత్తానికి అన్నీ సర్దేసుకున్నాడు.
అమ్మ.
అతనికి డోర్ కొట్టగానే కరెంట్ పోయింది, పవర్ సప్లై పోయింది. అతను తలుపు తీయడానికి ఒక 5 మినిట్స్ పట్టింది. ఈలోపు మేము తలుపు కొడుతుంటే గట్టిగా అరుపులు అరిసి తర్వాత తలుపు తీసి నేనేం చేయట్లేదని ఇంట్లోకి తీసుకెళ్ళాడు. కానీ మేము ఇల్లంతా చూసాము, ఏమీ లేవు అక్కడ. మరి ఏం చేశాడు తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత కూడా అతను బయటికి వెళ్ళిపోయాడు. ఆ టైంలో
ఇప్పుడు మీరు డోర్ కొట్టేటప్పటికి అతను కరెంట్ తీసేసి తర్వాత డోర్ తెరిచినప్పటికి అతని బట్టలు కానీ ఎట్లా ఉన్నాయండి?
అతను ఒంటి మీద బట్టలు లింగి ఒకటే ఉంది మేడం. ఓన్లీ లింగితో వచ్చాడు బయటకు అంతే. ఇక్కడెక్కడ చిన్న చిన్న పసుపు అదే కుంకుమ ఉంది అంతే.
కుంకుమ బొట్లు పెట్టుకుని ఉన్నాడా?
అది ఏమంటే నేను బొట్లు పెట్టుకుంటాను, నేను నైట్ టైము మా అమ్మవారిని మా ఇంటి దేవతలందరినీ పిలుస్తాను అంటాను. 12 అప్పుడు రాత్రి 11:30కి 12 గంటలకి ఎవరు పూజ చేయరు కదండి.
నిజానికి పూజలు విగ్రహారాధనలు చేయాలంటే పొద్దున్న చేస్తారు దేవతా పూజలన్నీ, కానీ అర్ధరాత్రి పూజలు ఏంటని ప్రశ్నించారా మీరు ఎవరైనా?
మరి చాలా అడిగామండి. అడిగితే నాకు ఆ టైంలోనే అవుతుంది, నేను ఆ టైంలోనే పూజ చేస్తాను, మా ఇంటి దైవాన్ని పిలుస్తాను, దుర్గమ్మని పిలుస్తానని అబద్ధాలు చెప్తున్నారు.
ఆయన ఏం పేరండి? ఆయన పేరేం పేరు?
రాజేష్ అండి.
ఇంట్లో వాళ్ళు ఎవరు ఉండరా అండి?
వాళ్ళ మిస్సెస్ వాళ్ళ పాప ఉంటారండి. వాళ్ళు ఊరు వెళ్ళారంట, 10 డేస్ ఎన్ని రోజులు అవుతుంది. దానివల్ల మనకి ఏంటంటే అతను అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు. ఇంతకుముందు 15 రోజుల ముందు ఏదో తీసి ఏదో పాతారని కూడా ఇక్కడ చెప్తున్నారు. మనం ఇప్పుడు దా పట్టించుకోలేము, మనం గత 5 రోజులుగా పట్టించుకొని ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలతో ఉన్నాం, మా ప్రాబ్లమ్స్ మాకు ఉన్నాయి అంతే.
2-3 రోజుల నుంచి ఇలాంటి పూజలు అవి చేస్తున్నాడు ఏంటని?
వారం రోజుల నుంచి అండి. వారం రోజుల నుంచి మేము నమ్మలేదు. అలాగనే నమ్మలేదు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి చెప్తేనే వెళ్ళాము మేము. వెళ్ళి చూస్తే ఆ అరుపులు వినపడితే ఆ రాత్రి మటుకు మేము అందరం కలిపి వెళ్ళాము.
మీకు వినిపిస్తున్నాయా అరుపులు? ఏం అరుస్తున్నాడు అసలు ఆయన?
ఆ ఏటేటి అరుస్తున్నా అన్నది గట్టిగా అరవడం అయితే బాగా వినిపించిందమ్మ. మంత్రాలు చదవడం అవి వినిపించడం వల్ల మేము అందరం వెళ్ళాము. వెళ్ళేసరికల్లా కరెంటు పోయింది. కరెంటు పోతే తలుపులు కూడా కొట్టాము, తలుపు తీయలేదు గంట సేపు. తలుపులు తీయలేదు. అప్పుడంటే మళ్ళీ కొడితే అప్పుడు తీసాడు. నేనేం పూజలు చేయలేదు, ఏమీ చేయలేదు, నేను జువ్వాలమ్మని తనుసుకుంటాను, ఆ అమ్మని ఈ అమ్మని తనుసుకుంటాను అయితే అర్ధరాత్రినే చేస్తావు అనేసి అని అడిగితే తిరిగి రివర్స్ అయిపోయిండు మా మీద అతను. మొన్న నేనేం చెయ్యట్లేదు అని. అయినా మేము వెళ్ళేసరికల్లా ఆధారాలన్నీ అక్కడ పారేశాడు, మాకు కనిపించలేదు.
కానీ ఇప్పుడు పిల్లలు ఉన్నారు, చుట్టూ జనాలు ఉన్నారు, రాత్రులు పూజలు ఇవన్నీ అందరినీ భయపెట్టాలని ఆయన ఉద్దేశం, లేకపోతే ఏంటి?
మరి ఏ ఉద్దేశమో తెలియదు. మేమైతే వెళ్ళి అలాగ అడిగితే అలా చెప్పాడు అది.
దానికి పరిష్కారం ఏంటనేది జనాలు, పోలీసు వారు ఎవరైనా చర్యలు తీసుకుంటే మంచిది.
ఆయనది ఓన్ హౌస్ అండి?
ఓన్ హౌస్ అండి, మేము అందరం రెంట్కి ఉంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చిన్నపిల్లలే. అది
ఇంక ఇక్కడ ఉన్నారు కదా చిన్న పిల్లలు, చాలా చిన్న మంత్స్ బేబీస్తో ఉన్నారు.
ఏమండి ఇక్కడ కూడా ఉన్నారు చిన్నపిల్లలు, మనసుతో వేపిస్తున్నాం.
ఏం పేరండి ఆయన పేరు?
రాజేష్ అండి.
ఎంత ఉంటుంది వయసు ఆయనకి?
వయసు నాకు తెలిసి 43, 45.
అంటే ఆయన జనరల్గా రియల్ ఎస్టేట్ వ్యాపారి.
రియల్ ఎస్టేట్ అండి.
ఇంతకుముందేమో మరి మనకు తెలీదు, ఈ మధ్యలో ఇలా అవుతుంది. అది
అంటే అప్పుల పాలైపోయారు అని కూడా.
అప్పులు అయిపోయారు అనేసి అంటున్నారు మరి జనాలు అన్నారు. ఆ అప్పులు ఉన్నాయనేసి అందరూ అంటున్నారు. అప్పులు ఉంటే ఇలాంటి పూజలు చేస్తే అప్పులు తీరిపోతాయి. మాకు అప్పులు ఉన్నాయి, మరి మనం కూడా పూజలు చేయాలి కదా. అప్పుడు ఉదయం అంటే అందరూ పూజలు చేసుకుంటారు, ఎవరైనా అడుగుతారా?
ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో దేవుడి పటాలు ఉంటాయి, పూజలు చేసుకుంటాం.
ఇలా అది పూజలు చేస్తారు. కానీ రాత్రి 11:30 స్టార్ట్ చేసి నైట్ 1 గంట వరకు పూజ చేసుకొని మళ్ళీ ఆ మనిషి అక్కడి నుంచి మళ్ళీ ఇంట్లో లేకుండా బయటికి వెళ్ళిపోతే ఉన్న జనాలకి ఏమనిపిస్తుంది? ఏం పూజ చేస్తున్నాడో ఎవరికి తెలియదు. వాళ్ళ మిస్సెస్ వాళ్ళు ఉన్నప్పుడు అయితే మరి ఇంకెక్కడ చేస్తున్నాడో ఎలా చేస్తున్నాడో తెలియదు, కానీ వాళ్ళు ఉంటే మట్టుకు ఏమీ లేదు. ఈ గత వారం రోజులుగా అయితే ఇదే టార్చర్.
ఇది ఎన్ఏడికి జస్ట్ ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రాంతం. సో రెగ్యులర్గా మనం అనేక చోట్ల చూస్తూ ఉంటాం, ఏదో ఆశించో లేకపోతే రాజకీయ నాయకుల ఇళ్ల ముందో, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద వ్యాపారస్తుల ఇంటి ముందు, లేకపోతే కోరిన కోరికలు తీర్చమని ఇలాంటి రకరకాల బ్లాక్ మ్యాజిక్, క్షుద్ర పూజలు చేయడం, బలులు చేయడం అప్పుడప్పుడు. ఇప్పుడు కూడా టెక్నాలజీ ఇంత పెరుగుతున్న టైంలో కూడా మనం ఎక్కడొక్కడ చూస్తూనే ఉన్నాం. కానీ ఎన్ఏడి లాంటి విశాఖలో ఎన్ఏడి లాంటి ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ఒక ఏరియాలో ఇలాంటి క్షుద్ర పూజలు వెలుగు చూడటం అనేది ఈ ప్రాంత వాసులైతే మాత్రం భయంతో వణికిపోతున్నారు. రాత్రి చీకటి పడిందంటే చాలు భయం వేస్తోంది. అతను రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఆయన పూర్తిగా అప్పుల పాలైపోయారు అని మాకందరికీ ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన కొన్ని రోజులుగా ఇలాంటి పూజలు చేస్తున్నారు. సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కానీ పిల్లలు, భార్య ఇప్పటికీ ఇంటికి రాలేదు. అప్పటి నుంచి కూడా ఆయన వింత వింతగా ప్రవర్తిస్తూ ఉన్నారు. రాత్రి 11, 11:30 సమయానికి పెద్ద పెద్దగా ఆ ఇంటి నుంచి మాకు సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఆ సౌండ్స్ అయితే పోలీసులకి చెప్పినప్పటికీ కూడా మాకు ప్రూఫ్స్ కావాలి అని అడగటంతో కొంతమంది చాలా భయపడుతూనే సాహసం చేసి అతను చదువుతున్నటువంటి అర్ధరాత్రి పూట ఆయన ఒంటి మీద బట్టలు లేకుండా చదువుతున్నటువంటి ఆ మంత్రాలు రికార్డ్ చేసే ప్రయత్నం కూడా చేశారు. అవి కూడా మనకి వినిపించడం జరిగింది. పోలీసులు కూడా ఆ ప్రూఫ్స్ మేము సబ్మిట్ చేశామని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి సిటీ కల్చర్లో ఇలాంటి క్షుద్ర పూజలు, ఇలాంటి మంత్ర తంత్రాలు అనేవి తీవ్రంగా కలిసివేస్తున్నాయి, తీవ్రంగా భయపెడుతున్నాయి. రాత్రి రిలాక్స్ అయ్యే టైంలో కూడా ఇలాంటి మంత్రాలు, ఇలాంటి వ్యక్తులు అపరిచితంగా ప్రవర్తించటం, లేకపోతే వింతగా ప్రవర్తించటం అనేది మేము ఎవరిమీ కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. కంటి మీద కునుకు లేకుండా బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి దీనిపైన పోలీసులు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని కూడా వీళ్ళంతా కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా సైన్స్ ఇంత పరుగులు పెడుతోంది, టెక్నాలజీ వైపు మనుషులు పరుగులు తీస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడే అప్డేట్ అవుతున్నటువంటి కల్చర్లో ఇలాంటి క్షుద్ర పూజలు సిటీ కల్చర్లో కూడా వెలుగు చూడటం అనేది నిజంగా ఒక వింత సంఘటననే చెప్పాలి. ఇప్పటికైనా పోలీసులు ఇమీడియట్గా ఇలాంటి ఘటనలపై అవేర్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇలాంటి రోజుల్లో కూడా ఇలాంటి పూజలు పునస్కారాలు ఉన్నాయా, ఇలా చేస్తూ ఉంటారా బ్లాక్ మ్యాజిక్ అనుకునే వాళ్ళకి కూడా మరి ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్టు ప్రూఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, మేము వినిపిస్తున్నాం కదా. అందుకని పోలీసులు దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, మాకు ప్రశాంతమైన వాతావరణం కల్పించాలని వీళ్ళంతా కూడా కోరుతున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, సుమన్ టీవీ, వైజాగ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.